Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే చూడండి, మా వారైతే ఖతర్కి బయలుదేరుతా ఉన్నారు ఈరోజు నైట్. నేనైతే ఇంకా murukulu అయితే చేస్తూ ఉన్నాను ఇప్పుడు మా వారి కోసం. నిన్న పిండి ఆడించుకొని వచ్చానని వీడియో పోస్ట్ చేశాను కదా, ఇంకా ఆడించుకొచ్చిన పిండిని అయితే కలిపి పెట్టేశాను. అన్నీ అయితే సిద్ధం చేసాను. ఆయిల్ ప్యాకెట్, డబరా, ఇంకా murukulu వేయడానికి బాండిలు, చెంచా మొత్తం అయితే తీసి పెట్టేశాను. ఇంకా స్టవ్ అయితే కొంచెం లూజ్ ఉందంట బోల్ట్, కొత్త స్టవ్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఇంకా మా వారికి మురుకులతోనే స్టార్ట్ చేస్తూ ఉన్నాం ఈరోజు. ఈ మధ్య తీసుకున్నాము 2 నెలల ముందు 1100 అని స్టవ్ ఊర్లో వచ్చి అమ్ముతూ ఉంటే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. స్టవ్ అయితే కొత్త స్టవ్ పైన మా వారికి అయితే ఈరోజు Qatar తీసుకెళ్ళడానికి murukulu స్టార్ట్ చేస్తూ ఉన్నాం. నేనైతే ఎప్పుడు వండలేదు ఈ స్టవ్ పైన, ఫస్ట్ టైం. ఇంకా మా వారైతే సిలిండర్ తగిలించి ఇచ్చేశారు. ఇంకా నేనైతే చూడండి బాండ్లీ పెట్టేసి ఆయిల్ అయితే వేసుకునేస్తా ఉన్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా murukulu అయితే వేసేయాలి ఫ్రెండ్స్. 2 kgs పిండి అయితే కలిపాను. చూడండి లాస్ట్లో చూపిస్తాను ఎన్ని murukulu వస్తాయో. ఈ విధంగా పెద్ద పెద్ద మురుకుల్లా వేసేసి ఇంకా ఫైనల్గా మా హస్బెండ్కి ప్యాక్ చేసేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి వేసేయాలి. నేనైతే ఇంకా వేసేస్తూ ఉన్నాను murukulu. మా వారి కోసం ఈరోజు అయితే Qatar తీసుకెళ్ళడానికి ఇంట్లో నేనైతే murukulu, పప్పు చెక్కలు, rava laddu, క్యారెట్ బీట్రూట్ హల్వా, ఇంకా వేరుశెనగ పప్పుల pallelu, గోంగూర పచ్చడి అవన్నీ అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వీడియో తీసినట్టువన్నీ మీకోసం అయితే పోస్ట్ చేస్తాను. పప్పు చెక్కలు అయితే వీడియో తీయలేదు ఫ్రెండ్స్, మర్చిపోయాను. ఇంకా murukulu అయితే తీస్తూ ఉన్నాను. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి మా హస్బెండ్ అయితే ఈసారి 4th time వెళ్ళడం గల్ఫ్కి. 4 టైమ్స్ కూడా నేను మా వారికి murukulu అయితే చేసి పెట్టాను. ఇవైతే ఎక్కువ రోజులు ఉంటాయి, ఎప్పుడన్నా టైంపాస్కి తింటారని ఇవైతే చేస్తాను నేను. ఇంకా ఫైనల్గా అయితే చూసేయండి ఫ్రెండ్స్, murukulu అయితే ఎన్ని వచ్చాయో డబ్బా నిండుగా అయితే వచ్చేసాయి మా వారి కోసం.
మా వారికి చేసి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఏది చేయాలన్నా హ్యాపీగా చేస్తాను. మా వారంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఖతర్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు ఈరోజు, బాధేస్తుంది. చూడండి, ఇంకా మా వారి కోసం సంగటి చికెన్ కూర ఈరోజు. సంగటి చికెన్ కూర, ఇంకా లెగ్ పీసెస్ ఫ్రై. ఇంకా ఖతర్కి వెళ్తే సంగటి తినడం కుదరుతుందో కుదరదో అని నేనైతే ఈరోజు చేసి పెట్టేశాను. మా వారైతే బిర్యానీ వద్దన్నారు. నైటే మేము డిన్నర్కి అయితే వెళ్ళేసి వచ్చాము రెస్టారెంట్కి. అందుకోసం బిర్యానీ అయితే చేయలేదు. సంగటి అయితే బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదని నేనైతే సంగటి చేసేసాను. ఇంకా మా అమ్మ అయితే చూడండి లెగ్ పీసెస్ ఫ్రై చేయడానికి ఇంకా మసాలా అయితే రెడీ చేస్తూ ఉంది. ఇవైతే పల్లీలు ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్కి పల్లీలు అయితే వేయించేసి తొక్కలు తీసేసి కవర్లో అయితే వేసేయాలి. పల్లీలు లడ్డూలు చేద్దామని తీసుకొచ్చాను ఈ వేరుశెనగ పప్పులు పల్లీలు. మా హస్బెండ్ లడ్డూలు వద్దు స్వీట్ అని చెప్తే సరే అని నేనైతే ఇంకా వేయించేసి తొక్కలు తీసేసి కవర్లో వేసేద్దామని ఫ్రై చేసేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే నేను రవ్వ లడ్డూలకి అయితే అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. ఇవి ఫ్రై చేసేసిన తర్వాత చూడండి, ఇంకా రెండోసారి కూడా మిగిలినటివి వేసేస్తూ ఉన్నాను. అదొక సంతోషం అన్నమాట. హస్బెండ్ దూరం వెళ్తున్నారు కదా, ఇలా చేసి పెడితే వాళ్ళు తింటారని అక్కడికి వెళ్ళిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, మీరైతే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ప్యాకింగ్ వీడియో అయితే తీసి సెండ్ చేస్తాను. చూడండి ఏమేమి లగేజ్ తీసుకెళ్తున్నారు మా హస్బెండ్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రవ్వ లడ్డూలు కూడా రెడీ చేసేసాను మా వారికి. Okay friends, bye. Next వీడియోలో కలుద్దాం.